అంటే చూడండి, అంటే ఆ మాటకు అర్థమేం చెప్పండి? మా అంటే అంటే ఆ మాటకు అర్థమైందంటే నా శత్రువులకు నా జీవితము ఎలా అయిపోయిందో తెలుసా? ఎగతాళిగా అయిపోయింది. అందరు అందరూ అందరూ అంటే అక్కడ ఏమంటుంటే నిందాస్పదంగా అందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారు. అంటే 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 ఇక్కడ అంటే ఇక్కడ దావీదు ఏమంటే, దేవా అందరూ నా జీవితంలో వస్తున్న కష్టాలను చూసి అందరూ ఏమంటారంటే, నువ్వు నమ్ముకున్న దేవుడు నీకు ఏం చేశాడు? నువ్వేమో దేవుడు దేవుడు అంటావు, నువ్వేమంటావంటే దేవుడు నాకు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ఏంటంటే నన్ను దేవుడు ఇజ్రాయేలుకు రాజుగా చేస్తాడు, వాగ్దానం చేస్తానని చెప్పావు కదా. ఇప్పుడు నీ బతుకు చూడు, నీ బతుకు అసలుకి ఎలాంటి బతుకు చూడు, అసలుకి నీకు ఎప్పుడు చూసినా భయము, ఎవరు నిన్ను చంపుతారో అది నీకే తెలియదు. అలాంటి దుర్ అంటే అలాంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నావు అని అందరు నన్ను వెక్కిరిస్తున్నారు. అందరికీ నా శత్రువులకు నా జీవితం ఎలా అయిపోయిందంట? నిందాస్పదముగా. ఎందుకని అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, కొన్నిసార్లు ఈరోజు అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉండొచ్చు. నువ్వేమో సో ఎట్లా అంటే నువ్వేమో దేవుడు గొప్ప దేవుడు అని నువ్వంటావు, కానీ నీ జీవితంలో అన్నీ కూడా ఎట్లా అవుతున్నాయి? దానికి.